తీసివేత. పిల్లలు, ముందుగా మనం ఒక అంకె తీసివేత ఎలా చేయాలో నేర్చుకుందాం. ఉదాహరణకి ఐదు మైనస్ మూడు ఎట్లా చేద్దామో చూద్దాం. ఇక్కడ ఐదు ఉంది కాబట్టి మనం ఐదు గీతలు గీసుకుందాం. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు. ఐదు కాబట్టి ఐదు గీతలు గీశాను. ఇక్కడ మైనస్ మూడు, ఇందులోకి వెళ్ళి మూడు కొట్టివేయాలి, తీసేయాలి. దీన్ని కొట్టేద్దాం. ఒకటి, రెండు, మూడు. మూడు ఉంది, ఇక్కడ మూడు ఉంది కాబట్టి మూడు కొట్టేయడం జరిగింది. ఐదు ఉంటే ఐదు కొట్టేయాలి. ఇక్కడ ఇక్కడ ఎన్ని మిగిలినాయి? ఒకటి, రెండు. రెండు మిగిలినాయి కాబట్టి మనం ఇక్కడ రెండు అని రాయాలి. మరొక ఉదాహరణ చూద్దాం. తొమ్మిది మైనస్ ఆరు. ఇక్కడ పైన ఇంకే తొమ్మిది ఉంది కాబట్టి ఎన్ని గీతలు గీయాలి మనం? తొమ్మిది గీతలు గీయాలి. గీద్దాం. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది. ఈ తొమ్మిది గీతల నుండి ఎన్ని గీతలు కొట్టేయాలి మనం? ఇక్కడ ఆరు ఉంది కాబట్టి ఆరు కొట్టేయాలి. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు. ఈ ఆరు గీతలు కొట్టేయంగా మిగిలిన గీతలు ఏవైతే ఉన్నాయో అవి లెక్కించుదాం. ఒకటి, రెండు, మూడు. మూడు మిగిలింది కాబట్టి మూడు ఇక్కడ కింద రాసుకోవాలి. అంటే తొమ్మిదిలోకి ఆరు పోతే ఎంత అన్నట్టు? మూడు. మరొక ఉదాహరణ చూద్దాం. పైన అంటే ఏడు మైనస్ నాలుగు ఎంత? ఇక్కడ పైన ఏడు ఉంది కాబట్టి ఏడు గీతలు గీద్దాం. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు. ఏడు గీతలు గీయడం జరిగింది. ఇందులోకి వెళ్ళి మరి ఎన్ని గీతలు కొట్టేయాలి? కింద ఎంత ఉంది? మైనస్ నాలుగు కాబట్టి నాలుగు గీతలు కొట్టేయాలి. ఒకటి, రెండు, మూడు, నాలుగు. ఈ నాలుగు గీతలు కొట్టేయంగా మిగిలిన గీతలు ఎన్ని ఉన్నాయో లెక్కించుదాం. ఒకటి, రెండు, మూడు. మూడు కాబట్టి ఇక్కడ మూడు రాయాలి. ఈ విధంగా మనం తీసివేత చేయాలి. తప్పక మా ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you for watching.